Right, big breaking news చూస్తున్నాము. andhra pradesh లో ప్రభుత్వం ఏర్పడ్డ కొత్త ప్రభుత్వం ఏర్పడింది కూటమి. అయితే కూటమి ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన తర్వాత ఊహించని ట్విస్టులు పైకొస్తున్నాయి. పరిపాలనలో వేగం పెంచుతారు, నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టుతారు అనుకుంటే jagan పై పంజా విసరడమే ఒక లక్ష్యంగా సాగుతుందా కూటమి అరాచకం అంటే ఖచ్చితంగా అవుననే చెప్పవచ్చు. ఇక్కడ తెలంగాణలో ఒకవైపున ఏకంగా jagan లోటస్ పాండ్ ఇంటి దగ్గర ఇల్లు కూల్చివేత ఒకటైతే, chandrababu డైరెక్షన్ లేనిదే ఇదంతా జరుగుతుందా అంటూ మరో వాదన. ఇక జగన్మోహన్ రెడ్డి గారిపై టార్గెట్గా పెట్టుకున్న కూటమి నేతలు గట్టిగా గురిపెట్టే ప్రయత్నం చేయబోతున్నారు. ఇటీవల నారా lokesh కు సంబంధించిన మంగళగిరి నియోజకవర్గంలో చితక్కొట్టారు వైసీపీ కార్యకర్తను. వైసీపీకి సంబంధించిన లీడర్ను ఏకంగా మోకాల మీద కూర్చోబెట్టుకుని మరీ బతిమలాడించుకున్న వీడియో మనం చూసాము, వైరల్ కూడా చేశారు టీడీపీకి సంబంధించిన అఫీషియల్ సోషల్ మీడియా పేజెస్ నుంచి. కట్ చేస్తే ఇప్పుడు ఆ బాధితుడు సుప్రీంకోర్టు మెట్టు దాకా ఎక్కబోతున్నాడు. ఎస్, అవును, మానవ హక్కుల ఉల్లంఘన చేస్తున్న తెలుగుదేశం పార్టీ గూండాల దాడిపై హైకోర్టుకు లేఖ రాసిన వైఎస్ఆర్సీపీ ఇప్పుడు ఏకంగా సుప్రీంకోర్టు మెట్లెక్కేందుకు సైతం సిద్ధమవుతున్నారు. తనను ఇంట్లో నుంచి బలవంతంగా కిడ్నాప్ చేసి హింసిస్తున్నారని, చంపుతామని ప్రతిరోజు బెదిరిస్తున్నారని, కేసులు పెట్టిన పోలీసులు అసలు పట్టించుకోవట్లేదని, chandrababu నాయుడు, నారా lokesh లో తమ కుటుంబ సభ్యుల ప్రాణాలకు ప్రమాదం ఉందని న్యాయం చేయాలని హైకోర్టు చీఫ్ జస్టిస్కు లేఖ రాసిన వైఎస్ఆర్సీపీ నాయకుడు పాలేటి రాజేష్ సుప్రీంకోర్టుకు వెళ్లేందుకు సైతం సిద్ధం అంటున్నాడు. ఏ క్షణాలనైనా హైకోర్టులో అన్యాయం జరిగితే సుప్రీం దాకా పోతాను తప్ప వదిలేదే లేదంటున్నాడు. సుప్రీంకోర్టు ఎక్కిన ఇప్పుడు ఈయన ఎక్కేసరికి ఇప్పుడు ఏకంగా మానవ హక్కుల ఉల్లంఘన కింద టీడీపీకి ఒక చిక్కు పడే ఆస్కారం ఉంది. మంగళగిరిలో ఆ ప్రాంతంలో ఎవరైతే ఇతన్ని కిడ్నాప్ చేశారో ఆల్రెడీ అరెస్టులు స్టార్ట్ అవుతున్నాయి. ఐదుగురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు మరికొందరి వైపు కూడా ఇక గాలిస్తున్నారు. ఖచ్చితంగా అరెస్ట్ చేసే తట్టుగా ప్రెషర్ తెచ్చాడు వైసీపీ సంబంధించిన ఈ కార్యకర్త పాలేటి రాజేష్ కుమార్. చాలా గట్టిగా ఉన్నాడు. చంపుతానని ఫోన్లు చేసిన భయపడకుండా కోర్టుకెక్కాడు. కోర్టుకెక్కిన తర్వాత కూడా విత్డ్రా చేసుకో అని కూడా ఒత్తిడి చేస్తున్నారు. కానీ అనేక కారణాల వల్ల తాను గట్టిగా నిలబడి ముందుకైతే వెళ్తున్నాడు. ఏంటి అరాచకాలు, ఏంటి పరిపాలన అంటే అధికారం వస్తే చాలా ఏదైనా సాధ్యమేనా? అధికారం చేతిలో ఉంటే ఎవరినైనా బెదిరిస్తారా? ఎంతకైనా ముందుకెళ్తారా? ముందుగా chandrababu నాయుడు గారు అయితేనేమి, pawankalyan అయితేనేమి, వీళ్ళు అయితే మొదటనే చెప్పారు, అహింసకు పోము, బాధ పెట్టే కార్యక్రమాలు ఉండయి, తప్పు చేసిన వాళ్లను శిక్షిస్తాము కోర్టుల ద్వారానే అన్నారు. మరి ఏదైనా ఉంటే కోర్టుల ద్వారా పోతే బాగుంటుందేమో కానీ ఇలా ఏకంగా ఫోన్ చేసి చంపేస్తామని కావచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లును కూల్చే ప్రయత్నం చేసే కార్యక్రమాలు కానీ హైదరాబాద్లో ఇవన్నీ వాంటెడ్గా ఎక్కడి నుంచి డైరెక్షన్, ఎక్కడి నుంచి యాక్షన్ తెలియంది కాదు. ఏదేమైనప్పటికీ కూడా రాజకీయాన్ని ప్రతినిత్యం గమనిస్తున్న ప్రజలే డిసైడ్ చేస్తారు వాళ్ళకు అవకాశం వచ్చినప్పుడు. గతంలో chandrababu నాయుడు గారికి అదే పరిస్థితి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే పరిస్థితి వచ్చింది. పరిస్థితుల ప్రభావం మారొచ్చు, కానీ మనం మారకపోతే జరిగే నష్టం మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. మనం గనక మళ్ళీ అదే తప్పులు చేస్తూ పోతే మాత్రం మనల్ని కాపాడేదానికి ఆ దేవుడు కూడా రాడు. ఆలోచన చేయండి మిత్రులారా. అధికారం అన్నది శాశ్వతం కాదు, ఎల్లప్పుడూ ఉండేది కాదు. మరి ఆ అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఓ 60 నెలలు మేము ఆడిందే ఆట పాడిందే బాట అంటే 60 నెలల తర్వాత మళ్ళీ మీరు అధికారంలోకి రాకపోవచ్చు కదా, మళ్ళీ అప్పుడు ఇబ్బంది పడతారు. ఏదేమైనప్పటికీ కూడా అధికారాన్ని ప్రజల క్షేమం కోసం, ప్రజలకు ఒక మెరుగైన పరిపాలన అందించడం కోసమే చూస్తే బాగుంటుంది తప్ప ఇలా కక్షపూరిత చర్యలు తీసుకుంటూ పోతాము, కక్షపూరితమైన ఆలోచనలతో అడుగులు ముందుకేస్తాము అంటే మాత్రం నిజంగా మోసపోయేది చివరకు ప్రజలే.
కష్టాలు ఇలా మనం ఎదుర్కొని నిలబడడం అన్నది మన చేతుల్లో ఉన్న అంశం అన్నది మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోమని.